Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో మరి రెండవ తేదీ మరి పన్నెండవ నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఈ వీడియోలో ముఖ్య గమనిక మరి మంచి సైజు గల పళ్ళ సైజు కానివ్వండి, సేదపు ఎద్దులు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియోని కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే తెలియజేస్తున్నాను. మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో మరి దిట్టంగా ఉన్నటువంటి మరి సేదపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి ప్రైస్ రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో అలాగే మరి వీటి పళ్ళ మరి చేతి పండ్ల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే కాంటాక్ట్ చేద్దాము. మరి మొదటిగా వీటి కాళ్ళ భాగాలు అయితే చూస్తున్నారు. మరి అయినా మీవేనా? మనమేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష ఐదు వేలు చెప్పినాను.
ఒక లక్ష ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్, ఒక లక్ష ఐదు వేలుగా చెప్తున్నాం. మరి పళ్ళు అన్నీ కలిపినాయి కదా.
కలుపునా ఆలూరు
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? ఆలూరు. ప్రజెంట్ ఏమైనా పక్కన పల్లె అదేనే పక్కన తుమ్మలంబేడు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
తుమ్మలపేట పక్కన.
బాబోతనా గెలాలా భరోసా బాగున్నాయా?
గెలాను బాగా గ్యారంటీ
గ్యారంటీనా?
గ్యారంటీ.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్య పండ్లు కూడా మంచి పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. ఏం బెదిరించే అవకాశాలు అయితే ఏం లేదు కదా?
ఏం లేదు, అవకాశం ఇస్తాం.
ఏమేం లేదు, అంతే అంటే గ్యారంటీ ఇస్తారు. మీ పేరు?
పేరు సదా సదానందం.
సదా సదానంద.
సదానందం వ్యాపారం.
వ్యాపారమేనా? మరి ఇది ఒక్కడేనే వారం ఆధార్ మార్కెట్ ఇంకేం పట్టుకొచ్చారు?
ఇదొక్కడే ఇదొక్కడే ఇదొక్కడే.
ఇది ఒక కాడ ఒకటే పట్టుకొచ్చారు. అవునవునా? మీ నెంబర్ చెప్పను.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలం కట్టి చూపిస్తావా?
గ్యారంటీ గ్యారంటీ మాట్లాడుకోవచ్చు.
ఫిక్స్ రేట్ ఒకటి పైన మాట్లాడుకోవచ్చా? బేరం ఉంటుంది అంటారు. కరెక్ట్ ఫ్రెండ్స్. అలాగే వెనుక పక్కలు చూద్దాం మరొకసారి. మరి ఎద్దులు అయితే మంచి దిట్టంగా ఉన్నాయి. అలాగే సిద్ధ పనులకు మంచి గ్యారంటీ ఇచ్చారు కదా. నచ్చిన పర్సన్స్ వెంటనే మాట్లాడుకోండి. మరి
వంద రూపాయకి వందా?
ఏదైతే మనమేనా?
మనం
ఏం చేద్దాం కడి రేటు?
ఎనభై ఐదు చెప్పాను.
ఎనభై ఐదు వేల. పళ్ళు కలిపేనా ఫ్రెండ్స్?
అన్నీ వెళ్ళిపోయి
అలానే ఇక్కడ కూడా మరి పళ్ళ విషయానికి వస్తే మొత్తం వేసినాయట. దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మాకు కనిపిస్తుంది మీకు అయితే. మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ అని చెప్తున్నా. మరి ఎనభై ఐదు వేలు పట్టుపోదామా బాబు? తగ్గిలలో ఎవరన్నా మనది?
బాగోతుంది. మన రాత్రి
రాతనా? రాతన వాసులు. ఇది ఒక్కడేనా? ఇంకేం పట్టుకొచ్చారు?
ఉండవు ఆడుతుండే
ఈ జతకున్న మనమేనా? అంటే రాతన అంటే ఎవరు మన పేరు?
వీరేంద్ర
వీరాంజనేయులు. నువ్వేనా ఓనర్ వీటికైతే?
బోనర్ ఆయన.
అన్నా? అవునవునా? సరేనా ఫ్రెండ్స్. మరి మరి రాతన ఫకీరప్పన్న గారు అట. ఈ జతతో పాటు అలాగే ఈ జత కానివ్వండి, రాతన ఫకీరప్ప గారు వారికి మనం నెంబర్ అయితే వాళ్ళు చెప్పారు. కానీ మన ఛానల్ లింక్లో అయితే అన్న నెంబర్ ఆల్రెడీ ఉంది. మరి ఎవరికైనా కావాలనుకుంటే మరి నేరుగా అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి కూడా మంచి సైజులో ఉన్నాయి మనకైతే. వాళ్ళ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయడానికి మనమైతే దాదాపు ప్రయత్నిస్తాము.
ఎన్ని పళ్ళతో ఉన్నాను?
అవి ఆర్ఆర్ బుల్.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కేవలం ఆరు పళ్ళతో ఉన్నాయంటే మంచి సైజ్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. వీరంజనేయులు అనేవే? అవునవునా, సారీ ఫ్రెండ్స్, మరి మరి వీరంజనేయులు అనేవి అనమాట. ఇవేం చెప్తాను కాడి రేటు?
ఏమో ఏం రేట్ అబ్బా అంతా ఆయనకే తెలిసే.
ఎనభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి ఎయిటీ థౌజండ్ అని చెప్తున్నా, మరి ఎనభై వేలు ఫ్రెండ్స్. మరి ఈ మూడు జతలు ఏ జత నచ్చినా మరి అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి అన్న నెంబర్ అయితే నేను మళ్ళీ వచ్చి కానీ కాంటాక్ట్ చేస్తాను. వీరంజన గారు అయితే ఆయన అయితే నెంబర్ ఖచ్చితంగా చెప్తాడు, ప్రస్తుతానికి ఇక్కడ లేడు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మరి రైతు వారి దిట్టమైనటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్. మరి పళ్ళ విషయానికి వస్తే మరి మలపులతో ఆయన తెలియజేస్తున్నారు మనకైతే ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ వెనక బాగా వివరాలు అయితే ఈ విధంగా కనిపించాయి మనకు. మరి మొదటిగా వీటి కలబాకులకు చూస్తున్నారు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు అని చెప్తున్నా. మరి పళ్ళు అన్ని కలిపేవాడు కదా, బాగోతానే గెలాలి భరోసా బాగున్నాయా?
ఇంకా గెలం గెలం బార్ గ్యారంటీ.
బాగున్నాయి, భరోసా గ్యారంటీ ఇస్తావు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగారా నాకు కొలతల మండలం.
ఎరిగేరి మండలం, కౌతల మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా?
రైతనా
రైతులేనే, బెదిరించే అవకాశాలు అయితే ఏం లేవు కదా.
ఏం లేదు.
మీ పేరు?
రామంజీ.
రామాంజీ. మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు జీరో ఒకటి తొంభై ఐదు డబల్ రెండు యాభై మూడు
అరవై మూడు జీరో ఒకటి తొంభై ఐదు డబల్ రెండు యాభై మూడు. మరి ఫిక్స్ రేట్ ఎంత అంటే రేటు ఇవి?
ఎనభై ఐదు.
మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల ఏమైనా వచ్చినాయా?
ఎనభై అంటే ఎనభై లోపల.
ఎనభై పైన బేరం మాట్లాడుకోవచ్చు, ఎనభై లోపల కూడా వస్తావంటావు.
డెబ్బై.
Right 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 friends, మరి కాంటాక్ట్ చేయండి. మరి సెవెంటీ ఫైవ్ అబౌవ్ డెబ్బై ఐదు పైన వస్తే మరి ఎనభై లోపల మరి బేరం అట్లే మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఎవరైనా నచ్చిన పర్సన్స్ ఉంటే మంచి గ్యారంటీ ఇచ్చారు గెలానికైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకుని మరి సేద పెద్దలు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. దీన్ని అయితే మరి కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో చూస్తుంది కదా దూడైతే మీకు ఏ విధంగా నిలువ అయితే కనిపిస్తుందో ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక మరి ఈ వారం దేశపు సీమ ఎద్దుల పళ్ళ సైజ్ అయితే ఏం పెద్దగా రాలేదని చెప్పుకోవచ్చు. మరి అందుకే ఈ వీడియోలో మరి మీకు కిలారి దూడని అయితే పరిచయం చేస్తున్నాను. ఇదేం చెప్తున్నా? ఒకటి సింగిల్ నలభై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిది వేలు అని చెప్తున్నారు. ఆరు పళ్ళేనే, ఏ మలుపులే మేలే కదా. ఏ పక్క వస్తుంది గెలంలా? గెలంలో ఏ పక్క వస్తుంది? గెలంలా రెండు పక్కలు వస్తుంది. ఏం బెదిరిస్తుంది దూడ? అట్లదేం లేదు కదా, భరోసా అయితే బాగుండదా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? జగ్గాపురం మండలం, అదర్ మండలం, కర్నూలు జిల్లా అంటే. అవునవునవును.
పెండూరు తాలూకు నందవరం మండలం.
అయ్ ఫ్రెండ్స్ మరి సింగిల్ దూడపై ఇంట్రెస్ట్ పడి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మరి వన్ నెంబర్ కూడా తీసుకుందాం ఇప్పుడు మనము.
నాదేం డబల్ ఐదు.
నీది డబల్ అయ్యి అట్లాంటివి నన్ను తీసుకోమంటే ఫ్రెండ్స్ మరి అన్న కోసం అయితే మనం ఫ్రెండ్స్ మరి కిలారి దూడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. Seven double six zero eight four nine zero double five డెబ్బై ఆరు అరవై ఎనభై నాలుగు తొంభై యాభై ఐదు. మీ పేరు?
నా పేరు ఏసన్న.
ఏసన్నా. రైట్ ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మరి ఫిక్స్ రేట్ నలభై పైన మళ్ళీ లోపు రావచ్చానా?
నలభై పైన.
నలభై పైన ఇస్తా. ఇవేం చెప్తే కాడి రేటు?
ఇవే నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది వేలు. పళ్ళు ఇవన్నీ కదా బాబు దయ్యు గిల్లాలా? రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం దేశపు సీమ ఎద్దుల రేట్లు అయితే ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ముఖ్య గమనిక ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో అయితే పన్నెండున్నరకి అయితే వస్తుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ వారం మార్కెట్ అయితే ఫుల్ అయిపోయింది. రేట్లు కూడా అవే విధంగా కొనసాగుతున్నాయి. ఎద్దులు కూడా మంచి సైజులో వచ్చాయి. మరి మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.